Hello everyone, అందరూ ఎలాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. మొదటిసారి మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి, ఫాలో అవడానికి చూడండి. మన వీడియోస్లో చాలా చాలా హెల్దీ రెసిపీస్ ఉంటాయి. ఈ రెసిపీ వచ్చేసి పాలకూర వెల్లుల్లి కారం అన్నమాట. షార్ట్ పెట్టాను కదా, అసలు బాక్స్ అంతా ఖాళీ చేసుకొని వచ్చినాడు పునీత్. ఒక్క కారం ఉందని కంప్లైంట్ ఒక్కటే. పిల్లలకి పప్పు పెట్టాలి, ఆకుకూరలు పెట్టాలి అని ఆలోచన చేసే మదర్కి ఇది ఒక మంచి బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే మనం ఆకుకూరలలోన ఫస్ట్ పాలకూర, మెంతి కూర, గోంగూర, తోటకూరకి మంచి ప్రాధాన్యతే ఉందండి. అది మనకి తెలియదు, కానీ ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి అవి మనకి మంచి ప్రోటీన్ ఇవ్వడానికి. అందుకు అవి ఉత్త పప్పులోకి వేసి వాడుకోవడమేనా, సెకండ్ థాట్ ఏం లేదా అంటే ఇలాగ చేయొచ్చు అనమాట. తాలింపు వేసుకొని తాలింపులోన ఎక్కువ మినపప్పు వేసేదానికి చూడండి, మినపప్పు వేసేసి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏమంటే ఉల్లిగడ్డలు చిన్నవైతే రెండు వేయండి, పెద్దదైతే ఒకటి, ఉల్లిగడ్డ ఎల్లిపాయ ఒక ఒక గడ్డ మొత్తం అంటే గుప్పెడు వేసేయండి, కారము ఉప్పు రుచికి తగ్గట్టుగా అది మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ని బాగా వేయించాలన్నమాట. ఆ తాలింపులోకి వేసి బాగా ఫ్రై చేయాలి ఓపికగా. ఈ ఈ కూర పాలిచ్చే తల్లులకు కూడా మంచిది. ఎల్లిపాయలు ఎక్కువ వాడినాం కాబట్టి ఇది చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. బాగా అలా వేపిన తర్వాత మనము పాలకూర కట్టలు రెండు తీసుకున్నాను, చిన్నగా కట్ చేసి పెట్టినాను అనమాట. అవి బాగా కడుక్కోండి, శుభ్రంగా కడుక్కోండి. వేయించిన జీలకర్ర, ధనియాల పొడి దాంట్లోకి వేసేసి పేస్ట్లోకి బాగా ఫ్రై చేయాలన్నమాట. వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలన్నమాట. అడుగు పడుతుంది. నేను దీంట్లో ఒక ట్విస్ట్ చేసినాను, ఇది ఎక్కువ కారం ఉంటుంది అనేసి శనగపిండిని బాగా నీళ్ళల్లో కలిపేసి ఒక టూ స్పూన్స్ డైల్యూట్ చేసేసినాను అనమాట. కొంచెం టేస్టు పెరుగుతుంది, కొంచెం పిల్లలు తింటున్నారు, పిల్లలని దృష్టిలో పెట్టుకొని చేస్తే మాత్రము అలాగా శనగపిండి కలిపితే అదొక టేస్ట్ వస్తుందండి. ఇలాగ బాగా అడుగు పట్టేస్తుంది, ఆయిల్ అంతా పట్టేసింది చూడండి, ఇట్లా టైట్గా అయిపోయిందా. అది మిక్సీ వేసినది మూత పెట్టడము, తీయడము, ఫ్రై చేయడము, మూత పెట్టడము, తీయడము, అలాగా ఫ్రై చేస్తూ ఒక రెండు మూడు నిమిషాలకి అదంతా గట్టిగా అయిపోతుంది అనమాట. ఆకంతా వేసేసేయాలి. నేను అక్కడక్కడ ఉల్లిగడ్డని మిక్స్ చేయకుండా కొన్ని పంటికి తగిలితే బాగుంటుంది అనేసి అలాగే వేసేసినాను. ఇప్పుడు ఆకును మాత్రం పచ్చి వాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలన్నమాట. బాగా వేపి ఆ మసాలా అంతా ఆకుకు పట్టేసిన తర్వాత మగ్గిపోతుంది, కొంచెమే అవుతుంది. ఈ ఆకులోన ఉప్పు కూడా కలిగి ఉంటుంది. ఈ ఆకు ఉప్పు చూసి వేసుకోండి, ఉప్పు ముందే ఎక్కువ ఎక్కువ వేసుకోకండి. మిక్సీ పట్టినప్పుడు రాళ్ళ ఉప్పే వాడినా నేను కూడా, కొంచెం తగినంత వేసుకోండి. ఇక్కడ టేస్ట్ చూసుకోండి, ఉప్పు కానీ కారాలు, కారం సరిపోతుంది, ఎందుకంటే ఎల్లిపాయి ఉల్లిగడ్డ కారమే, మనం మళ్ళీ కారం కూడా వేసినాం కాబట్టి సరిపోతుంది కూరకి. చూసుకొని ఉప్పునే కొంచెం చూసుకోండి ఈ స్టేజ్లోనే. అది బాగా కూర మగ్గింది అన్నప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని టూ టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకొని మిక్స్ చేసి బాగా ఉండలు లేకున్నట్ల ఇందులో పోయండి. బాగా ఆకు మగ్గింది అన్నప్పుడే వేయండి. ఇక్కడ నుంచి కూర దగ్గరగా ఉండి గమనించుకుంటూ చేయండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అట్లా నేను జల్లెడలో వేసేసినాను కానీ ఏం పర్లేదు.
బయట కొనిన పిండి అయితే స్మూత్గా ఉంటుంది. నేను ఇది మిషన్కి పట్టించుకొని వచ్చినది అనమాట. పైన పొట్టు అది ఉంటుంది అనమాట, రఫ్ది. శనగలు శనగలు మిషన్కి మరబట్టించుకుంటారు అంటారు కదా, అలాగనమాట. అందుకోసం నేను జల్లట్లో వేసినాను, అంతేగాని బయట కొని కొని తీసుకొని వచ్చినదైతే డైరెక్ట్గా పోసేయండి, పర్లేదు. ఇలాగ చేసుకుంటే టేస్ట్కి టేస్టు, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. సూపర్ అంటే సూపర్ కుదిరిందండి. నేను చేసి తిని తర్వాతే మీకు పోస్ట్ చేస్తాను. ఒక్క కారం ఒక్కటే కంప్లైంట్ పునీత్, చాలా సూపర్గా వచ్చిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? చూడండి అడుగు పట్టేస్తా ఉంది. అక్కడే ఉండి దగ్గర ఉండి పిండి వేయంగానే కలపాలన్నమాట బాగా. చూడండి చుట్టూ ఎలా మాడినట్టు అవుతుంది కదా, అది విషయము. అప్పుడు బాగా వేగినట్టు కలుపుతానే ఉండాలి. వెంట పిండి వేసిన టూ మినిట్స్కి కూర రెడీ. వెంటనే వడ్డిచ్చేసినాను వేడివేడిగా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో కావడం మర్చిపోకండి.